Welcome to my channel. ఈరోజైతే మీకు ఒక ప్రైజ్ చేయబోతున్నా, చూడండి, లాస్ట్ లో చూపిస్తా. ఇవాళైతే నేను స్కూల్ పోయే బ్యాగ్స్ చూపిస్తాను, లంచ్ బాక్స్ చూపిస్తాను, అన్ని చూపిస్తాను. ఓకేనా? రెడీయా? స్టార్టా? గో. ఇది నా స్కూల్ బ్యాగ్. మా అమ్మ ఇది ఆన్లైన్ లో బుక్ చేసింది. నాకు ఇది చాలా ఇష్టం, నా ఫేవరెట్ బ్యాగ్. ఇదే యూనికార్న్ చూడండి, ఎంత చిన్నగా ఉందో, నాలాగే ఉంది కదా, సేమ్. బాగుంది, బాగుంది, మెత్తగా ఉంటది, నాకు ఇష్టం ఇది. చూడండి ఇక్కడ బాగుంది కదా, మెత్తగా ఉంటది ఇలా. చూడండి ఇక్కడ ఇట్లా వేసుకోవచ్చు. అయితే నా పెన్సిల్ బాక్స్, దీని లోపల చూస్తారు ఎట్లుందో చూడండి. ఇది నా పెన్సిల్, దీని మీద యూనికార్న్ ఉంది. ఇది నా ఫేవరెట్ పెన్ పెన్సిల్. ఇది పింక్ లేదు, ఇక్కడ పడ్డది, గ్రీన్ నా ఫేవరెట్. షార్ప్నర్ బ్లాక్ కలర్ నా ఫేవరెట్. వీల్స్ ఉంది బస్కో చూడండి ఫ్రెండ్స్. దీని మీద ఒక బ్లూ అండ్ పింక్ ఉంటది. దీని లోపల చాలా బాగుంటది చూడండి. ఇక్కడ ఇలా తీసినామా, ఇలా తీసిన తర్వాత చూడండి, పైకంటే లాకు బాగుంది కదా. ఇది చూడండి, ఇలా బేబీ బాటిల్, దీని మీద చాలా బొమ్మలు ఉన్నాయి. ఇది యూనికార్న్ స్నాక్స్ బాక్స్. ఇట్లా dry fruits, snacks, chips, fruits పెట్టుకొని వెళ్ళొచ్చు. అంతే. ఇది నా ఫేవరెట్ మేకప్ బాక్స్. ఇది అన్నం తినే బాక్స్. చూడండి నేను ఎట్లా కనిపిస్తున్నాను, పెద్ద బాక్స్ కదా, నేను పెద్దగా కనిపిస్తా అంతే. ప్లాస్టిక్ బ్యాగ్ చూడండి, ఇక్కడ పింక్ ఇలా పట్టుకొని ఇలా కూడా వెళ్ళొచ్చు, ఇలా కూడా వెళ్ళొచ్చు. మనం స్కూల్ తీసుకెళ్ళే టఫ్ తెలుసా.
డాల్ ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? ఇది ఆన్లైన్ లో దొరికింది. ప్రైస్ చూపిస్తాను కదా, బాగున్నాడు కదా, అందం ఉంటాడు మా తమ్ముడు. మా తమ్ముడి పేరు Manikanta Swamy. Bye friends, like, share, subscribe.